సినిమా తీసే ముందు మీరు ఏ ఏ విషయాల మీద అధ్యయనం చేసారు? మీ బాల్యం నుంచి కూడా చూసి అంటున్నారు, మీ తాతగారి నేపథ్యం కూడా అంటున్నారు. ముఖ్యంగా ఈ సినిమా తీసే ముందు ఏ ఏ విషయాల మీద మీరు అధ్యయనం చేశారు సార్?
కేసీఆర్ గారు 80,000 పుస్తకాలు చదివిండ్రు కదా, నేను దాంట్లో 123 పుస్తకాలు చదివినాను. అవి రజాకార్ల గురించి, నిజాము, ఏడవ నిజాం గురించి రచించబడ్డ పుస్తకాలు అవన్నీ కోటిలో దొరుకుతాయి. ఆ పుస్తకాలలో ఏమైతే రాసిండ్రో ఆ సన్నివేశాలని ఇలా పెట్టిన. అలా 2000 దురాగతాలు ఉన్నాయి మొత్తం. ఈ 396 రోజుల్లో 2000 దురాగతాలు ఈ 16 జిల్లాలలో నిజాం ప్రిన్స్లీ స్టేట్లో ఆనాడు జరిగిన 2000 దురాగతాలను మనం చూపించలేము. కానీ మన ప్రాంతంలో జరిగిన దురాగతాలను మాత్రం ఖచ్చితంగా ఇక్కడ చూపిస్తాం.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఏం వ్యక్తి సార్?
ఇప్పుడు మీరు అన్నారు మతాన్ని మతాన్ని అని. అరే మతమేంది? ఆనాడు మీర్ ఉస్మాన్ అలీ పాషా ఏడవ నిజాంని ఎదిరించిన వ్యక్తి ఒక ముస్లిం వ్యక్తి కూడా ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు, బందగి అని, ఇంకో ఆయన్నేమో షోయబుల్లా ఖాన్ అని.
అవును.
షోయబుల్లా ఖాన్ అంటే మీలాంటి వ్యక్తే, ఆయన కూడా ఒక పత్రికా ప్రతినిధి,
ఓకే.
ఇమ్రోజ్ అనే పత్రిక నడిపించేవాడు.
అవును
అయితే ఈ వ్యవహారం అంతా నడుస్తున్నది రజాకార్ల దురాగతాలను జరుగుతున్న సందర్భంగా ఆయన ఒకనాడు ఆయన రిపోర్ట్లో రాశాడు, ఆయన పేపర్లో ఏమనంటే భారతదేశము minus Nizam princely state, Hyderabad state భారతదేశము పూర్తి భారతదేశం కాదు, ఈ హైదరాబాద్ అనేది గుండెకాయ లాంటిది, ఈ గుండె లేకుంటే ఆ దేశమే ఉండదు, అది బాగుండదు అని చెప్పి ఆయన రాసిండు, ఆయన ఒపీనియన్.
అవును, షోయబుల్లా ఖాన్.
దానికి ఆయన చేతు నరికేసిండు, రాసిన చేతితోని, ఏ చేయి అయితే రాసిండో ఆ చేయిని నరికేసిండు. ఆ తర్వాత గొంతు కోసిండు. ఎవరు చేసిర్రు అది? రజాకార్లే, షోయబుల్లా ఖాన్. సో మేము ఓన్లీ హిందువులనే ఊచకోత కోసిందని చూపిస్తలే మేడం.
ఇక్కడ అంటే మీరు అంటారు దీంట్లో ఇట్లా మతాలు చూడొద్దు అంటారు. అప్పుడున్న షోయబుల్లా ఖాన్ ఒక వర్గాన్ని ముస్లిమే, చంపింది ముస్లిమే.
ఆయన ముస్లిం కదా, మరి చంపింది ముస్లిమే.
సో మీరు అక్కడ దీంట్లో మతాలను చూడొద్దు అంటారు.
ఎందుకు మతం ఎట్లుంటుంది మతం? I'm not a bloody fellow like you people. మీరు ఓట్ల కోసం మీరు పోతారు, మాకు అవును ఏగ భయ, నువ్వు నాకు ఏకు ఓటు.
ఏంటి?